Hi friends, Rahul Gandhi గారు మన కర్ణాటక, మహారాష్ట్ర ఎలక్షన్స్కు సంబంధించి కొంత డేటా రిలీజ్ చేస్తూ అక్కడ పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయి. సో ఎలక్షన్ కమిషన్ ఓ మనకు సరైన రీతిలో ఈ వాటిని అడ్డుకోలేదు, వాటికి సహకరించింది అన్న ఒక అభియోగాన్ని ఆయన ప్రజల ముందు పెట్టాడు. అది నిజమైతే సో అంతకంటే దేశద్రోహం ఇంకేం ఉండదు. సో ఆ రకంగా ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం, దానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా వీళ్ళంతా మనము నిజాయితీగా చెప్తే వాళ్ళంతా దేశద్రోహ చట్టం కింద వాళ్ళందరూ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ భారతదేశానికి ఇంత పెద్ద ప్రజాస్వామ్యం, ప్రపంచంలో ఉన్న అత్యంత పెద్ద ప్రజాస్వామ్యం భారతదేశం. సో దా ఇక్కడ మనకు పెద్ద ఎత్తున ఆ రకమైన ఎలక్షన్లో మ్యానిపులేషన్స్, దాని తర్వాత తప్పుడు విధానంతో ప్రజాప్రతినిధులు ఎన్నుకోవటం అనేది చాలా బాధాకరమైన విషయం, మనకు గర్హించదగ్గ విషయం. దీన్ని మనము త్వరగా దీని మీద ప్రభుత్వం స్పందించాలా. అవసరమైతే ఒక కమిషన్, నాన్ మనకు పక్షపాతం లేని జ్యుడిషియల్ కమిషన్ వేసి విచారించి ఇందులో న్యాయాన్ని న్యాయాన్ని మనము న్యాయ ఏది ఎంతవరకు ఇది సబబు నిజము అనేది తెలిస్తే ఈ దేశ ప్రజలందరికీ బాగుంటుంది అనేది ఈ వీడియో విన్నపం. Thank you.